అంటే మీ చెల్లికేం కాలేదు కాదు?
అంటే సేఫ్గానే ఇంటికి వెళ్ళిపోయింది.
నువ్వు పెద్ద సిబిఐ ఆఫీసర్లా ఫీల్ అయ్యి ఇన్వెస్టిగేషన్ చేసి వీడిని తీసుకొచ్చి వీడి గుండెల మీద గన్పెట్టావు.
వాడేమో ఆ గన్ను లాక్కుని మన మీద పెట్టాడు.
ఇదేమో చేతికి దొరికిన రాడ్డుతో ఆడితల పగలగొట్టింది.
వీడేమో అలా కొడితే ఇలా చచ్చిపోయాడు.
అంటే నీ అతి తెలివితేటలు వల్ల మనందరం బుక్కయ్యాం. ఏంటి నీ నా బాడీని ఏం చేయాలో చూడండి ఫస్ట్. మళ్ళీ
కోమలి,
ఆగు.
ఆ బాడీని ఎక్కడైనా పడేసి మన హైదరాబాద్కి వెళ్ళిపోదామా?
ఏంటమ్మా, బాడీని ఎక్కడైనా పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతావా? అదేమన్నా చికెన్ మటను అనుకున్నావా కవర్లో చుట్టేసి పడేయడానికి? డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ ఏ డెడ్ బాడీ పడేస్తుందంట. ఇదో పెద్ద పోటుగత్తు మరి.
ఏ బాడీని ముక్కలు ముక్కలుగా పీసెస్ చేసి పడేద్దామా?
ముక్కలు ముక్కలు. పాపా, ఒక్క మర్డర్ చేసి నువ్వెంత వైలెంట్ అయిపోయావమ్మా. ఛీ!
ఐడియా, వీణ్ణి ఆ లగేజ్ బ్యాగ్లో పెట్టి బయటపడేద్దాం.
With suitcase?
ఆ సూట్ కేసులో.
No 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 no, అది నా సూట్ కేస్, నేను ఇవ్వను.
ఆడి కొడి చంపేది కూడా నువ్వే కదా.
What site dimension twenty by వాడు దాంట్లో పడతాడంటావా?
నాకు కానీ కాలేదనుకో, ఆ సూట్ కేసులో ఆడితో పాటు నిన్ను కప్పెట్టేస్తాను. ఇంత హైట్ ఉన్నాడంటే బాబు, ఆ కాళ్ళు చేతులు సరిగ్గా ఫిట్ చేయండి, బయటికి వెళ్ళాడితే బాగుండవు.
ముందు మనం బాడీని ఎక్కడ పడేయాలో, ఏ రూట్లో వెళ్ళాలో ప్లాన్ చేయాలి. నేను కోమలి బయటికి వెళ్ళొస్తాం, పర్లేదుగా?
యా,
మీరిద్దరూ ఉంటారుగా?
హే, నాకేంటి ధైర్యం లేదనుకుంటున్నావా?
గోయా, సిల్లీ ఫెలోస్.
నిజంగా లేదు. ప్లీజ్ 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 నన్ను తీసుకుని ప్లీజ్ mummy please please please.
చాలా టెన్షన్గా ఉంది. వెళ్ళొద్దే వెళ్ళొద్దే వెళ్ళొద్దే, వద్దు వద్దు, నీ కాలు పట్టుకుంటాను.
లిసన్, అందరూ రిలాక్స్డ్గా ఉండండి. Don't get tensed and please please over react అవ్వద్దు.
హ్మ్. Okay okay.
Please get it.
హ్మ్. హ్మ్. Okay.
Yeah.
ఎరా, రిసెప్షన్కి రమ్మని చెప్తే అన్నిసార్లు ఫోన్ చేస్తే రావా?
రేయ్ రేయ్ బా, అది కాదురా, చెప్పేది విను.
పోలీసే పోలీసే.
డానీ, ఆహ్, మమ్మల్ని ఓవర్‌గా రియాక్ట్ అవ్వద్దని చెప్పి నువ్వు ఓవర్‌గా రియాక్ట్ అవుతున్నావెందుకు?
గాడ్, అప్పుడే పోలీసులకి తెలిసిపోయిందా?
ఎక్కువ ఓవర్ రియాక్ట్ అవ్వకండి, సరేనా?
హ్మ్.
వీడికి డౌట్ వస్తుంది.
హోటల్ ఫుల్ బిజీరా, పెళ్ళిళ్ళ సీజను అస్సలు.
ఎక్స్క్యూజ్ మీ, बहुत टेंशन लग रहे हो, क्या हुआ?
ఆ! బ
అరే మన తెలుగు వాళ్ళేరా.
అవునా, తెలుగోళ్ళా? Okay okay okay. ఏంటి అలా ఉన్నారు, ఏమైంది?
ఆ! ఏం లేదు సార్.
ఏం లేదు సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆహ్, పూణే.
హైదరాబాద్.
హైదరాబాద్,
ఆహ్,
అబ్బ పూణే.
పూణే.
హైదరాబాద్. ఓహ్!
ఏయ్, పూణేనా హైదరాబాదా?
యాక్చువల్లీ మా అందరిది హైదరాబాద్ సార్. తను పెళ్లి చేసుకుని పూణే వెళ్ళిపోయింది సార్.
ఆ!
సో తను పూణే నుండి, మేము హైదరాబాద్ నుండి యూరోప్ నుంచి వచ్చిన మా ఫ్రెండ్ పెళ్లి కోసం గోవా వచ్చాం సార్.
ఫ్రెండ్ పెళ్ళా? గోవాలో ఎక్కడా?
ఆ!
Good question. అది
ఆపరా నువ్వు, వాళ్ళేదో పెళ్ళికొస్తే అనవసరంగా అనుమానిస్తావు. మీరు వెళ్ళండి ma'am.
ఆ! Thank you.
Thank you sir.
Bye bye. Bye.
ఏదో తేడా కొడుతుంది. వీళ్ళు పెళ్ళికొచ్చిన మహల్లా లేరు.
రే నువ్వు ప్రతిదీ భూతద్దంలో చూడడం కరెక్ట్ కాదురా, వెళ్దాం పద.
ఆగు, ఇలా రూమ్ నెంబర్ ఎంత
ఎందుకురా
చెక్ చేయాలి.
ఇప్పుడు ఇదంతా ఎందుకురా అనవసరంగా, పద.
ఏయ్, ఇప్పుడు నేను నీ ఫ్రెండ్లా మాట్లాడట్లేదు, ఆన్ డ్యూటీ, చెక్ చేయాలి.
ఏమైందే అలా నిలబడి చూస్తున్నా?
నా నాకెందుకో ఈ రూమ్కి ఎవరో వచ్చి వెళ్ళినట్టు అనిపిస్తుంది.
నీ బొందే, నీ బొంద. నీ చెల్లి విషయంలో కూడా ఇలాగే డౌట్ పడి ఆ స్ట్రిప్పర్ గాడు చచ్చేదాకా తీసుకొచ్చా, సరిపోలేదా?
ఇప్పుడు మళ్ళీ కొత్తగా please don't do the same thing. మేం చేస్తామేమో భయంగా ఉంది.
అది కాదే, నాకేదో ఒక ఫీలింగ్ అలా.
నోరు మూయ్, నోరు ముయ్. మూసుకుని ఆ బ్రీఫ్ కేస్ పడేసి హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం. ఎలా మోద్దామని తెచ్చుకున్నామే, ఎలా మోస్తున్నాం. ఛీ, కర్మ కర్మ. ఛీ, పదండి.
Hey girl. Hey Rose, very loose. Where? Try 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 చెప్పండి.
హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం.
ఏంటి రేపు మీ ఫ్రెండ్ పెళ్ళి పెట్టుకుని అప్పుడే వెళ్ళిపోతున్నారా?
అది తిన్న అమ్మమ్మ కొంచెం సీరియస్.
చాలా సీరియస్గా ఉంది.
Oh, rest in peace. Oh my God. ఇప్పుడు వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వస్తున్నారు?
అస్సలు రామురా బాబు.
మళ్ళీ రారా? ఇప్పుడు ఎలా? మళ్ళీ షిప్ మునిగిపోద్దేమో. రోజ్, నువ్వు కొద్దిసేపు వెయిట్ చేయి.
రెండే నిమిషాల్లో వేసేస్తా, అది నా పవరు.
వేస్తావా? ఏం వేస్తావురా?
బొమ్మ.
ఇప్పుడు డ్రాయింగ్ ఏంట్రా?
మరి ఇప్పుడు కార్ సీన్ వేసుకుందామా? ఓకేనా? ఓకే.
కార్ సీన్ ఏంట్రా?
ఓ James Cameron of Titanic heroine చేసి వదిలేస్తావా? ఏం చెప్పవా? అన్ని నేనే చెప్పాలా? సరే సరే, ఫీల్ అవ్వకలే. ఆ ఏముండదు, రోజు కార్లో పడుకుంటే అంతా నీకే అర్థమైపోతుందా?
ఏ
దా. అబ్బా అబ్బా, రోజ్ ఇలా కొట్టకు, I love you.
నీకు నాకు లవ్ ఏంట్రా? After all you're a bell boy and I'm married. నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? Who the hell cares?
వద్దు రోజ్, ఆగు రోజ్, రోజ్ రోజ్, నిన్ను ఎలాగైనా దక్కించుకుంటాను రోజ్, దక్కించుకుంటాను రోజ్.
జాగ్రత్త.
వాళ్ళు చెప్పారా తాళి తర్వాత కట్టించుకో, ముందు వాడితో కొని?
కాల్విన్ బ్రిడ్జ్ కింద అనుమానాస్పద స్థితిలో పడి ఉన్న సూట్ కేసుని పోలీసులు కనుగొన్నారు. అందులో ఒక మృతదేహం ఉండటం గమనార్హం. ఇప్పుడు ఆ మృతదేహం ఎవరిదన్న కోణంలో దర్యాప్తు ముమ్మరం చేశారు గోవా పోలీసులు.
అదేంటే నీ సూట్ కేసులా ఉంది?
అవును, నేనే ఒకణ్ణి రాడ్తో కొట్టి చంపేసి సూట్ కేసులో పెట్టి పడేసొచ్చా.
పాచి ముఖంతో ఆ జోకులేంటే? వెళ్ళి రెడీ అవ్వు, టిఫిన్ చేద్దువు గాని.
ఈ సూట్ కేసు అనుమానాస్పదంగా దొరికింది. దీని వెనక ఎవరెవరున్నారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుని తీరుతాం. ఎంత దూరమైనా వెళ్ళి ఈ కేసుని ఇన్వెస్టిగేట్ చేస్తాం.
Pick up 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 pick up. Hello hello Komali,
A phone చూస్తుంటే ఏంటి నీ డిస్టర్బెన్స్ మధ్యలో?
what are you talking?
అబ్బా అర్థం చేసుకోవే, పెట్టే ఫోన్ ఉంది.
Hello hello Dhanya, where are you Dhanya? Everybody is in the news.
పెళ్లి చూపులు జరుగుతున్నాయి, తర్వాత మాట్లాడతాను, bye.
Hello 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 Trida Trida, are you at channel office?
అవును, ఏమైంది?
Are you watching the news?
లేదు, నేను మా బాస్తో ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. నువ్వు కోమ్లీ హౌస్కి వచ్చేయ్, అక్కడ మనం కలిసి మాట్లాడుకుందాం, ఓకేనా? బాయ్.
మీకు అసలు సిగ్గుందా? ఏం జరుగుతుందో అర్థమవుతుందా? అక్కడ పోలీసులు బాడీ బయటకు తీసి క్లూస్ వెతుకుతున్నారు.
ఏ అయితే ఏంటి ఇప్పుడు ఏడవాలా? చెప్పు, ఏడుస్తా.
హే ఆపండి, ఇంత కొట్టుకుంటే జరిగింది మారుతుందా?
ఫీలింగ్స్తో సంబంధం లేకుండా ఫోన్ చూస్తావేంటి?
అది కూడా ఫీలింగ్సే కదా.
ఛీ!
అదిగో వచ్చింది జర్నలిస్ట్ పాప.
వచ్చావా?
హాయ్ హాయ్.
టెన్షన్తో చచ్చిపోయేలా ఉన్నా. వీళ్ళిద్దరూ చూడు, అస్సలు టెన్షన్ లేకుండా ఎంత కూల్గా ఉన్నారో.
నువ్వు టెన్షన్లో చాలా క్యూట్గా ఉంటావే. మళ్ళీ పాత సిద్ధి కనిపిస్తుంది.
నీకు నీకేమైనా పిచ్చా? మన మన ఫింగర్ ప్రింట్స్ ఏమన్నా బాడీ మీద ఉంటే డాగ్ స్క్వాడ్ వచ్చి మనల్ని పట్టించేస్తే?
హోసే పిచ్చిదానా, ఆ దొరికిన శవం వాడిది కాదు.
అవునా?
గోవాలో ఎంతోమంది చేస్తుంటారు, వాటిలో ఏ శవం ఒకటి. కాకపోతే ఈ బాడీ కూడా బ్రిడ్జ్ కింద దొరికింది కాబట్టి అందుకే కొంచెం టెన్షన్ పడ్డా అంతే.
అంటే వాడు మనం చంపిన వాడు కాదా?
ఏ ప్రతిసారి మనం చంపినోడు మనం చంపినోడు చెప్పొద్దే, పడిపోతుంది ఇక్కడ.
నువ్వేం కంగారు పడకే, నేను చూసుకుంటా.
అమ్మా మాది మేము చూసుకోవచ్చా?
ఒసేయ్, ఇది టెన్షన్లో టాయిలెట్ కూడా ఫ్లష్ చేయలేదు. కంపు మోహన్ దాన్న.
ఇప్పుడు వచ్చి చైనా? By the way.